హాయ్ హలో ఫ్రెండ్స్, ఇవాళ మీ పర్సన్ యొక్క లేట్ నైట్ థాట్స్ ఎలా ఉన్నాయో చూద్దాం, ఓకేనా? నేను కార్డ్స్ షఫల్ చేస్తున్నాను, మీ పర్సన్ ఏమనుకోండి. Okay, thank you universe, thank you gratitude universe, gratitude యాక్యురేట్గా reading రావాలి. సిక్స్ ఆఫ్ వాండ్స్ మీకు న్యూ రీయూనియన్ కార్డ్ అండి. మీ పర్సన్ మీతో రీయూనియన్ కమ్యూనికేషన్ చేయాలి అని అనుకుంటున్నారు. Communication card, the sun, super. మీ లైఫ్లో కొత్త వెలుగు రాబోతుంది మీ రిలేషన్షిప్లో. Again seven of six five of wands, ఒంటరిగా పోరాడుతూ ఉన్నారు. The Hierophant, తను గురువుల దగ్గర సజెషన్ తీసుకుంటున్నారు, పెద్దవాళ్ళ దగ్గర, గురువుల దగ్గర ఈ రిలేషన్షిప్ని ఎలా గ్రోత్ చేయాలి, లేకపోతే టారో రీడర్స్ దగ్గర ఉండొచ్చు, ఎవరి దగ్గరైనా కానీ నాలెడ్జ్ పీపుల్ దగ్గర తను సజెషన్ తీసుకుంటున్నారు. ఇంతకుముందు మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వలేదండి, తను మీ దగ్గర నుంచి తీసుకున్నారు కానీ తను ఏమీ ఇవ్వలేదు. ఆ సిచ్యువేషన్ ఇప్పుడు ఇది చేయాలి, కరెక్ట్ చేయాలి అని చూస్తున్నారు. కింగ్ ఆఫ్ పెంటికల్స్, మీకు మనీ పరంగా అన్నిటి పరంగా చాలా గ్రోత్ ఉన్న పర్సన్ మీరు. ఈ కింగ్ ఆఫ్ పెంటికల్స్గా చూస్తున్నారు. తను మిమ్మల్ని మీ దగ్గర ఉంటే తన లైఫ్ కూడా ఇలాగే ఉంటుంది అని ఆలోచిస్తున్నారు. నైట్ ఆఫ్ వాండ్స్, వేగంగా మిమ్మల్ని చేరుకోవాలి, మీతో రీయూనియన్ చేసుకోవాలి, మీకు కమ్యూనికేషన్ చేయాలి, మీతో మాట్లాడాలి అని ఆలోచిస్తున్నారు. సెవెన్ ఆఫ్ కప్స్, తను ఏ ఆఫరు ఉన్నా కూడా, ఏది తన లైఫ్లో ఉన్నా కూడా పట్టించుకోవటం లేదు. మీరు లేనిది తన లైఫ్ ఫుల్ఫిల్ కాదు అనేది తనకి, మీరే ఉంటేనే తన లైఫ్ ఫుల్ఫిల్, మీరు లేకపోతే తన లైఫ్లో ఏమీ లేదు. అన్నీ ఉన్నాయి కానీ తను మీరు లేని లోటు అనేది తనకి బాగా తెలుస్తుంది. తను జగిలవుతున్నారండి, మీరా ఫ్యామిలీనా లేకపోతే మీరా కెరియరా, మీరా థర్డ్ పార్టీనా తన అనేది తేల్చుకోలేకపోతున్నారు. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి Four of Pentacles, again judgement. మీకు ఇంతకుముందు తను మీ దగ్గర నుంచి అమౌంట్ తీసుకున్న పర్సను, అమౌంట్ పర్పస్ కూడా మీరు చాలా హెల్ప్ చేశారు తనకి. అదన్నీ తనకి గుర్తొస్తున్నాయి ఇప్పుడు. అందుకే మీ లైఫ్లో మీకు జడ్జిమెంట్ ఇవ్వాలి, కన్ఫామ్గా మీకు జడ్జిమెంట్ అనేది ఇవ్వాలి ఈ లైఫ్లో మీ రిలేషన్షిప్కి అని ఆలోచిస్తున్నారు. Thank you so much. ఈ రీడింగ్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Bye friends.